నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో వెలసియున్న శ్రీ కామాక్షిదేవి సమేత రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని వందలాది మంది భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించి దీపాలు వెలిగించి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా భక్తులు ఆలయ ప్రాంగణం మొత్తం దీపాలతో నింపేశారు. ఆలయ ప్రాంగణం శివనామ స్మరణతో మారుమ్రోగింది. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ అత్తిరాల సురేష్, ఆలయ పాలక మండలి సభ్యులు, ఆలయ ప్రధాన అర్చకులు శ్రీకాంత్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈరోజు మహాశివరాత్రి, మాఘబహుళ త్రయోదశి చతుర్దశి ప్రయుక్తంగా వచ్చేటువంటి ఈ శివరాత్రిని మహాశివరాత్రి అంటారు. ప్రతి మాసము ఒక శివరాత్రి వస్తుంది. ప్రతి మాసము బహుళ పక్షంలో అమావాస్యకు ముందు వచ్చి త్రయోదశి చతుర్దశి కలిసిన రోజును శివరాత్రి అంటారు. ప్రతి మాసం వచ్చే శివరాత్రిని మాస శివరాత్రి అంటారు. మాఘమాసంలో వచ్చేటువంటి శివరాత్రిని మాత్రం మహాశివరాత్రి అని పిలుస్తారు. ఎందుకు చేతంటే ఈ మాఘమాసంలో బహుళ త్రయోదశి రోజు స్వామివారు జ్యోతిర్లింగ స్వరూపంతో ఆవిర్భవించారట. పూర్వము కల్పాదిలో ఈ సృష్టి ప్రారంభంలో బ్రహ్మకు విష్ణువుకు వారిద్దరిలో పరస్పరం ఎవరు గొప్పవారు అని ఒక వైరుధ్యం కలిగిందట. కాబట్టి వారిద్దరి మధ్య ఆ వాగ్వివాదం పెరిగిపోగా వారిద్దరిలో ఎవరు గొప్పవారో తీర్చడానికి బ్రహ్మాదులు మిగతా దేవతలు ఎవరు కూడా చెప్పలేకపోయారట. అప్పుడు పరమేశ్వరుడు వారిద్దరి మధ్యలో పాతాళం నుంచి ఆకాశం వరకు ఆది అంతం లేకుండా ఒక జ్యోతిర్లింగ స్వరూపంతో ఆవిర్భవించాడు, అగ్నిస్తంభంలాగా. కాబట్టి ఆ వారిద్దరికి అశరీరవాణి రూపంలో పరమేశ్వరుడు చెప్పాడట, ఈ జ్యోతిర్లింగానికి ఆది కానీ అంతిగా అంతం కానీ ఎవరు కనుక్కుంటారో వారు మీ ఊరిలో గొప్పవారు అని చెప్పారట. అప్పుడు పరమేశ్వరుడు ఒక వార యజ్ఞవరాహ రూపంలో పాతాళం తవ్వుకుంటూ వెళ్ళాడట. హంస రూపంలో బ్రహ్మగారు ఆకాశంలో ఎగురుకుంటూ వెళ్ళాడట. అయితే ఎంతకాలమైనా కానీ ఎన్ని యుగాలు గడిచినా వాళ్ళు ప్రయాణం చేసినా ఆ పాతాళంలో దాని జ్యోతిర్లింగం యొక్క అంతం కానీ ఆకాశంలో దాని ఆది కానీ కనుక్కోలేకపోయారట. ఆ కారణం చేత తిరిగి వచ్చి మహావిష్ణువు తన యొక్క పరాజయాన్ని అంగీకరించారట. అయితే బ్రహ్మగారు మాత్రం ఆ విధంగా కాకుండా ఒక గోవును ఆ పరమేశ్వరుడి దగ్గర నుంచి వచ్చేటువంటి శివనిర్మాల్యమైనటువంటి మొగల పువ్వును సాక్ష్యంగా పెట్టుకుని వచ్చి, నేను ఈ యొక్క జ్యోతిర్లింగానికి ఆదిని గమ- చూశాను అని చెప్పి వాడి చేత తప్పుడు సాక్ష్యం చెప్పించాట. అందుచేత ఇప్పటికీ కూడా శివ పూజకు మొగలి పువ్వును పనికిరాదును. అదే కాకుండా ఆ గోవు యొక్క ముఖం చూసిన వారికి మృత్యువు లభిస్తుంది అని చెప్తారు. అందుకనే గోవు యొక్క పృష్ఠ భాగాన్ని మాత్రమే పూజ చేస్తారు.
శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామివారి దేవస్థానము, కృష్ణాపట్నం గ్రామం, ముత్తుకూరు మండలం. మహాశివరాత్రి మహోత్సవ ఆహ్వానము ఫిబ్రవరి పదిహేనవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు అత్యంత వైభవంగా జరుగును. ఫిబ్రవరి పదిహేనవ తేదీ రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకము మరియు గ్రామోత్సవము. అదాని పోర్టు వారిచే అన్నదానం. ఫిబ్రవరి పదహారవ తేదీ పార్వతీ పరమేశ్వర పరిణయ మహోత్సవం. ఫిబ్రవరి పదిహేడవ తేదీ ఉదయం ఆరు గంటల నుండి శతరుద్రియ అభిషేకం, ఇరవై ఏడు రకముల విశేష ద్రవ్యాభిషేకము, అన్నాభిషేకం. ఫిబ్రవరి పదిహేడవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు అన్నలింగ ప్రతిష్ఠ. దేవస్థానం వారిచే అన్నదానం. ఆలయ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న సర్వేపల్లి శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. శ్రీ మామిడాల శ్రీనివాసులు గారు, చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి. ఇట్లు పి గిరికృష్ణ, కార్యనిర్వహణాధికారి.